ఫస్ట్ చెప్పులు వేసుకోవాలనా లేదా? తప్పకుండా వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు గడ్డి మీద, పేడ అలికిన ఫ్లోర్ మీద నడవటం లేదు. ఆల్మోస్ట్ మన ఫ్లోర్స్ అన్నీ కూడా స్టోన్సే, టైల్స్, స్టోన్స్, కాంక్రీట్. సో మన సాఫ్ట్గా ఉండే పాదాలు ఈ గట్టి ఫ్లోర్స్ మీద నడిచే కొద్దీ మనకు నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం ఏం చేయాలి, ఈ చెప్పుల్ని మనము అండర్స్టాండ్ చేసుకోవాలి. ఫస్ట్ చెప్పు లైఫ్ 4 నెలలే. చెప్పు లైఫ్ ఓన్లీ 4 మంత్సే. ఎందుకంటే మనం ఏమనుకుంటాం, ఈ చెప్పు కట్ అయ్యి ఇది మొత్తం దాన్ని షేప్ అవుట్ అయ్యే వరకు వేసుకోవచ్చు అనుకుంటాం. కానీ అలా కాదు. చెప్పుకి 2-3 లక్షణాలు ఉండాలి. ఈ చెప్పు చూడండి, దీనికి హీలే లేదు. ఈ చెప్పు వేసుకున్న ఆయనకి మడిమి నొప్పి, మోకాలు నొప్పి తప్పకుండా వస్తుంది. ప్రతి చెప్పుకి హీల్ ఉండాలి, కొంచెం మడిమ. తర్వాత ఇది పైకి ఫ్లెక్సిబుల్గానే ఉండాలి, కానీ కిందకి ఫ్లెక్సిబుల్ ఉండకూడదు. మరి ఇంత ఫ్లెక్సిబుల్ ఉండకూడదు. దీనివల్ల మన పాదం దెబ్బతింటుంది. పైకి ఫ్లెక్సిబుల్గా ఉండొచ్చు, కానీ కిందికి మాత్రం కొంచెం గట్టిగా ఉండాలి. తర్వాత దీని సైజు, కంఫర్టు మన పాదానికి సరిపోయేటట్టుగా ఉండాలి. తర్వాత ఆ ఫ్లిప్ ఫ్లాప్స్ వస్తాయి, ఓన్లీ ముందు భాగంలోనే ఉంటుంది, అవి మంచివి కావు. సో అట్లీస్ట్ ఒక 2/3 ఆఫ్ the చెప్పు మన పాదాన్ని సపోర్ట్ ఇవ్వాలి. 24 అవర్స్ వాడాలి. వాడకపోయినా కొత్తగా ఉన్నా కూడా దీని షెల్ఫ్ లైఫ్ చాలా తక్కువగా ఉంటుంది. తరచూ వాడుకోండి, సరైన చెప్పులు వేసుకోండి. చెప్పులు మనం ఇంట్లో వేసుకుంటాం, కొంతమంది బయట వేసుకుంటారు, కానీ చాలామంది షూస్ వేసుకుంటారు, బూట్లు. ఇది ఒక మంచి క్వాలిటీ బూటే. ఏ బూట్ అయినా కూడా ప్రతి షూకి హీల్ అనేది కంపల్సరీ ఉండాలి. మీరు హీల్ తక్కువ ఉన్నవి, ఫ్లాట్ ఉన్న షూస్ని ఎప్పుడు తీసుకోకూడదు. అదేవిధంగా ఫ్యాన్సీగా ఉండేటువంటి పెద్ద పెద్ద హీల్స్ ఉన్నది తీసుకోకూడదు. రెండవది, దీని సైజు మన పాదం లోపల కూర్చున్న తర్వాత ముందు ఇక్కడ ఏలుతో ప్రెస్ చేస్తే ఒక ఏలు గ్యాప్ ఉండాలి. అంటే మన ఏళ్ళు లోపలికి వెళ్ళి ఇరుక్కోకూడదు, కొద్దిగా గ్యాప్ ఉండాలి. ఎందుకంటే మనం నడిచేటప్పుడు, పరిగెత్తేటప్పుడు కాళ్ళు పొంగుతాయి, పాదాలు పొంగుతాయి. సో ఆ స్పేస్ దానికి అకామిడేట్ చేయాలి. మూడవది, ఈ హీల్ కంపార్ట్మెంట్ ఉంది. ఇది చూడండి, దీనికి ఎంత గట్టిగా ఉందో. ఇదే మన పాదాన్ని కాపాడుతుంది. ఇది ఎప్పుడు చెడిపోద్దంటే లేసులు తీయకుండానే లాగేసి షూ అట్లనే దోపి తీసి దోపి తీసి చాలామంది చేస్తుంటారు. అట్లా చేయకూడదు. అట్లా చేస్తే ఇది చెడిపోతుంది. ప్రతిసారి లేసు not తీసి వేసుకోవాలి. అదేవిధంగా ప్రతిసారి నాట్ని మీరు వాడుకోవాలి. ఇకపోతే ఆర్చ్ అనేది షూకి సపోర్ట్ చేస్తుంది. ఆర్చ్ సపోర్ట్ ఇది గట్టిగా ఉంటేనే మన పాదం సరిగ్గా ఉంటుంది. మీరు షాప్కు పోయినప్పుడు షూ కొనే ముందు ఫస్ట్ పైకి వంచి చూడండి. ఎందుకంటే మనం ఇలా నడుస్తాం, ఇలాగే ఉండాలి ఫ్లెక్సిబుల్గా, కానీ కిందికి వంగకూడదు. ఇది పాత షూ అయినా ఇంకా గట్టిగానే ఉంది చూడండి, కిందికి వంగడం లేదు, పైకి మాత్రం. సో కిందికి వంగింది అంటే మీ పాదం దెబ్బతిన్నట్లే. So good heel, heel compartment, correct size and arch should be absolutely tight. కిందికి వంగకూడదు, పైకి మాత్రమే వంగాలి. దీని లైఫ్ వచ్చి మ్యాక్సిమం 1.5 సంవత్సరం, 18 months is a maximum life. అది మామూలుగా వాడుకుంటే. మీరు రెగ్యులర్గా 10 గంటలు షూస్ వేసుకున్నారు అంటే 1 year కూడా ఉండదు. స్పోర్ట్స్ మెన్ షూస్ అయితే 3 నెలలు కూడా ఉండవు. ప్రతి స్పోర్ట్కి వేరే వేరే షూస్ ఉంటాయి. Last but most important point, మీ చెప్పుకి మీ షూకి సేమ్ సైజ్ హీల్ ఉండాలి. అంటే రోజంతా కూడా మనం పాదాన్ని అదేవిధంగా సపోర్ట్ చేయాలి. మీరు కొన్నిసార్లు చెప్పులు తీసేసి, కొన్నిసార్లు షూ తీసి, కొన్నిసార్లు బేర్ఫుట్ నడుస్తుంటే మీ పాదాలు దెబ్బతినే అవకాశం ఉంది. Shoe 1 to 1.5 years, chappal 4 to 5 months you must change.